వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నవంబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ చివరి వారంలో ఒక భారీ తుఫాన్ రాబోతుంది. రైతులకి నష్టాలు మిగిలే అవకాశం ఉంది, ప్రజలకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉందని ఇరవై ఐదు రోజుల నుంచి రైతుల్ని మనం హెచ్చరించడం జరిగింది, ప్రజల్ని అప్రమత్తత చేయడం జరిగింది. ఆ విధంగానే ఐదు రోజుల క్రితం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా మారి ప్రస్తుతం పాండిచేరి దగ్గర కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఇప్పటికే ఉదయం నుంచి కూడా ఏపీ, తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. పలు చోట్ల చిరుజల్లులు కొనసాగుతున్నాయి. రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, రైతులు ఎక్కడ నష్టపోయే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలకు స్కూళ్లకు ఇప్పటికే సెలవులు ప్రకటించడం జరిగింది, అలాగే ఈరోజు రాత్రికి ఎక్కడెక్కడ అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక వచ్చే నలభై ఎనిమిది గంటల పాటు ఏపీలోని సముద్ర తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనకి కాకినాడ నుంచి మనకి శ్రీహరికోట వరకు మధ్యలో ఉన్న సముద్ర తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు ఉండబోతున్నాయి. తూర్పు రాయలసీమ జిల్లాలో పలు చోట్ల అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు వైపుగా మరొకసారి వర్షాల వల్ల రైతులకి నష్టాలు మిగిలే అవకాశం ఉంది. తిరుపతి వైపుగా వెంకటేశ్వర స్వామి సాక్షిగా తగ్గేదే లేదన్నట్టు ఈ దిత్వా తుఫాన్ దంచికొట్టే అవకాశం అయితే ఉంది వర్షాల రూపంలో. మరొక పక్కన ఒంగోలుని మరొకసారి మోంతా తుఫాన్ మరవక ముందే మరొకసారి ఈ ఒంగోలు నగరాన్ని, ఒంగోలు పరిసర ప్రాంతాల్ని వణికించబోతుంది ఈ దిత్వా తుఫాన్. అలాగే బాపట్ల వైపుగా కూడా భయపెట్టే అవకాశం అయితే ఉంది ఈ దిత్వా తుఫాన్. కడప వైపుగా కూడా కుండపోత వర్షాల్ని కురిపించే అవకాశం ఉంది ఈ దిత్వా తుఫాన్. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై చాలా ప్రాంతాల్లో కేవలం జల్లులకి మాత్రమే పరిమితమైనప్పటికీ కూడా ఈరోజు రాత్రి నుంచి కూడా మరికొద్ది గంటల్లో వర్షాల తీవ్రత అయితే పెరగబోతుంది. ప్రస్తుతం ఈ తుఫాన్ అనేది బలహీన పడబోతుంది, వాయుగుండంగా మారుతుంది. ఆ వాయుగుండంగా మారినప్పటికీ కూడా వర్షాల్లో మాత్రం ఎలాంటి మార్పు ఉండదు. మనకి సముద్ర తీర ప్రాంతాల్లో కొంచెం విస్తారమైన వర్షాల్ని మనము ముఖ్యంగా ఈరోజు రాత్రి సమయంలో అధికంగా చూసే అవకాశం ఉంది. ఈరోజు రాత్రికి నెల్లూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, బాపట్ల జిల్లా కానీ, అలాగే ప్రకాశం జిల్లా కానీ, కడప జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లాలో పలు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అందరూ, రైతులందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వరి రైతులు చాలా చోట్ల నష్టపోయే అవకాశం ఉంది. ఒకటి రెండు ప్రధాన నగరాలు, ముఖ్యంగా నెల్లూరు లాంటి నగరం కానీ, తిరుపతి కానీ, ఒంగోలు కానీ, బాపట్ల కానీ, ఇలాంటి ప్రధాన నగరాల్లో ఒకటి రెండు నగరాల్లో ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం కూడా మనకి తక్కువ సమయంలో నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి.
కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా ఇప్పటికే మూడు జిల్లాలకు రేపు స్కూళ్లకు సెలవులు ప్రకటించడం జరిగింది. మొట్టమొదటిగా తిరుపతి జిల్లాకి స్కూళ్లకు సెలవులు ప్రకటించడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లా స్కూళ్లకు సెలవులు ప్రకటించడం జరిగింది. అన్నమయ్య జిల్లా స్కూళ్లకు సెలవులు ప్రకటించడం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లా బాపట్ల, అలాగే ఇటు కడప జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా స్కూళ్లకు కూడా సెలవులు ప్రకటిస్తే వాళ్ళకు కూడా కొంత ఉపయోగకరంగా మారే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో కూడా కొంచెం మంచి వర్షాలే కొంచెం విస్తారంగానే పడే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా సెలవులు ప్రకటిస్తే వాళ్ళకు కూడా కొంతమేర ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా విద్యార్థులకు కూడా నష్టం జరగకుండా స్కూళ్లకు వెళ్ళే సందర్భంలో వాళ్ళకు కూడా ఉపయోగకరంగా మారే అవకాశం ఉంది. ఇక జిల్లాల వారీగా వచ్చే నలభై ఎనిమిది గంటల్లో ఏ ఏ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి మనమైతే ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. వచ్చే నలభై ఎనిమిది గంటల్లో మనకి తిరుపతి వైపుగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో అతి తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే తక్కువ సమయంలోనే వరదలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఆ తర్వాతి స్థానంలో మనకి ప్రకాశం జిల్లా కానీ, బాపట్ల జిల్లా కానీ, అలాగే ఇటు అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, చిత్తూరు జిల్లా, ఈ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో కూడా కొన్ని చెరువులు నిండే అవకాశం అయితే ఉంది. ఫ్లాష్ ఫ్లడ్స్ కొన్ని ప్రాంతాలు ఒకటి రెండు చోట్ల చూసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నం సారీ అనంతపురం, సత్యసాయి జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు, పశ్చిమ కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో మనకి తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలకి ఎక్కువ చోట్ల పరిమితం అవుతాయి. అలాగే ఒకటి రెండు చోట్ల ఒక అరగంట గంట కొంచెం మంచి వర్షం కూడా ఉండొచ్చు. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో మనకి కొంచెం మంచి వర్షం కూడా ఒక గంట పాటు పట్టడానికి భారీ వర్షం కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో కూడా ఉంటుంది. ఎక్కువగా ఈ జిల్లాల్లో మరొక నలభై ఎనిమిది గంటల పాటు ఎక్కువగా ముసురు వాతావరణం, అప్పుడప్పుడు జల్లులు, మోస్తరు వర్షాలు ఉంటాయి. ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షాలు కూడా చూడటానికి అవకాశం ఉంది. ఇక మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఈ తుఫాన్ ఎఫెక్ట్ తక్కువగా ఉండబోతుంది. ఈ తుఫాన్ ప్రభావంతో ముసురు వాతావరణం ఒకటి రెండు ప్రాంతాల్లో మాత్రమే మోస్తరు వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్లో కొన్ని జల్లులకి మాత్రం ఆస్కారం అయితే ఎక్కువగా ఉంది. ఒకవేళ చివరి క్షణంలో ఏదైనా ఇది దిశ మారితే మాత్రం కొంచెం వర్షాలు పెరగవచ్చు. లేని పక్షంలో ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలకి మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు రాత్రి నుంచి కూడా వర్షాల తీవ్రత మనకి సముద్ర తీర ప్రాంతాలైన సూళ్లూరుపేట, సత్యవేడు, వెంకటగిరి, రాపూరు, తిరుపతి, అలాగే ఇటు నెల్లూరు పరిసర ప్రాంతాలు, ఒంగోలు, బాపట్ల, అలాగే కొవ్వూరు పరిసర ప్రాంతాలు, బిట్రగుంట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనకి కావలి ప్రాంతం కానీ, అలాగే ఇటు దివిసీమ లాంటి ప్రాంతాలు కానీ, అలాగే రైల్వే కోడూరు, శ్రీకాళహస్తి ఈ ప్రాంతాలు, కాణిపాకం, చిత్తూరు ఇలాంటి ప్రాంతాల్లో వర్షాల తీవ్రత సముద్ర తీర ప్రాంతంలో అత్యధికంగా వర్షాల్ని మనం చూడబోతున్నాం ఈరోజు రాత్రి సమయానికి. కాబట్టి ప్రజలందరూ కూడా కొంచెం దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వర్షాలన్నీ కూడా మనకి ఇప్పటి వరకు ఉదయం, మధ్యాహ్నం ఇప్పటి వరకు కూడా మనకి నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఆశించినంత వర్షాలు అయితే పడలేదు. కాబట్టి చాలామంది వర్షాలు లేవని అనుకుండి ఉండొచ్చు. కానీ రాత్రి నుంచి, ఈరోజు రాత్రి నుంచి కూడా రేపు మనకి కంప్లీట్గా కూడా తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల ఈ జిల్లాలో కొంచెం అత్యధికమైన వర్షాలతో పాటుగా పూర్తిగా రైతులకి కొంతమేర నష్టం మిగలడానికి కూడా అవకాశాలు, సూచనలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఏపీ ఈ తుఫాన్ వల్ల కొంతమేర నష్టపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో చాలా చోట్ల నష్టాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనకి ఏదైతే బాపట్ల దగ్గర నుంచి శ్రీహరికోట వరకు ఉన్న సముద్ర తీర ప్రాంతాలు, బాపట్ల ప్రాంతం, ఒంగోలు ప్రాంతం, అలాగే ఇటు మనకి కావలి కానీ, టంగుటూరు, కొండేపి పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మనకి నెల్లూరు ప్రాంతం కానీ, సూళ్ళూరుపేట, గూడూరు, సత్యవేడు, వెంకటగిరి, నాయుడుపేట, తడ ఈ ప్రాంతాలు మొత్తం, తిరుపతి ఈ ఏరియా సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న ఈ ప్రాంతాల్లో మొత్తం కూడా అత్యధికమైన వర్షాల్ని మనము ఈరోజు రాత్రి నుంచి కూడా చూడబోతున్నాం. కాబట్టి ప్రస్తుతం ఆల్రెడీ సముద్రానికి దగ్గరగా వర్షాలు పడుతున్నాయి. ఏపీలోని పలు ప్రాంతాల్లో జల్లులు కొనసాగుతున్నాయి. రాత్రి నుంచి కూడా సముద్ర తీర ప్రాంతాల్లో అత్యధికంగా వర్షాలు ఉండబోతున్నాయి. ఇప్పటికే మనం జిల్లాల వారీగా అప్డేట్ ఇచ్చాం. ఆ విధంగానే వర్షాలు ఉండటానికి అవకాశాలు, సూచనలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా రేపు కూడా ఇదే పరిస్థితి ఉండబోతుంది. మబ్బులతో కూడిన వాతావరణం ఉంటుంది, అక్కడక్కడ జల్లులు ఉంటాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు మనకి ఇప్పుడు చెప్పిన విధంగానే ఆ జిల్లాలో వర్షాలు ఉండటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి వరి రైతులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే అధికంగా ఉంది. కాబట్టి వరి రైతులారా, ముఖ్యంగా మీ ధాన్యాన్ని భద్రపరచుకోండి. మెరక ప్రాంతంలో ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకుని ఏదైతే మీరు ధాన్యాన్ని ఆరబెట్టుకుంటారో వాటన్నిటినీ కూడా మెరక ప్రాంతంలో నిల్వ చేసుకోండి. ముఖ్యంగా నేను హెచ్చరించే రైతులు ఈ జిల్లాలకు చెందిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరందరూ కూడా ఈరోజు రాత్రికి అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. నెల్లూరు జిల్లా రైతులు కానీ, తిరుపతి జిల్లా రైతులు కానీ, అలాగే ఇటు మనకి ప్రకాశం జిల్లా రైతులు కానీ, బాపట్ల జిల్లా రైతులు, కడప, అన్నమయ్య ఈ జిల్లాలు, చిత్తూరు ఈ జిల్లాల్లో మాత్రం ఖచ్చితంగా అత్యధికంగా వర్షాలు ఉండబోతున్నాయి. రైతులకి చాలా నష్టం జరగబోతుంది. ఈ జిల్లాల్లో ఉన్న వరి రైతులు ఎవరూ కూడా మీ ధాన్యాన్ని పల్లపు ప్రాంతంలో అయితే మాత్రం ఖచ్చితంగా నిల్వ చేసుకోకండి. ఒకవేళ నిల్వ చేసుకుంటే మీరు నష్టపోయే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వచ్చే నలభై ఎనిమిది గంటల్లో పలు ప్రాంతాల్లో పడబోయే భారీ వర్షాల వల్ల తిరుపతి, నెల్లూరు, అలాగే ఒంగోలు, అలాగే బాపట్లతో పాటుగా ఇటు కడప, అలాగే మనకి చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మచిలీపట్నంకి దగ్గరలో ఉన్న పలు చోట్ల కొన్ని ఏరియాల్లో మనకి ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.